Hi friends, welcome back to K V H news channel. నా పేరు వంశీ అండి. ప్రస్తుతం మనం కదిరి సంతలో ఉన్నాము. ప్రతి మంగళవారం అయితే జరుగుతుందండి. పొద్దున్నే ఐదున్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు అయితే జరుగుతుందండి సంత. చాలా రష్ అయితే ఉంటుందన్నమాట కదిరి సంతలో. సో చాలామంది నాకు కన్నడలో అయితే చెప్పమంటున్నారు. కర్ణాటక నుంచి కూడా కాల్స్ వస్తున్నాయి కాబట్టి నేను కన్నడలో కూడా చెప్తానండి. హాయ్ ఫ్రెండ్స్, ಎಲ್ಲರಿಗೂ ನಮಸ್ತೆ. ನನ್ನ ಹೆಸರು ವಂಶಿ ಅಂತ. ನೀವು ನೋಡ್ತಾ ಇದ್ದೀರಾ ಕೆ ವಿ ಎಚ್ ನ್ಯೂಸ್ ಚಾನಲ್, ಎಲ್ಲರೂ ಸಬ್ಸ್ಕ್ರೈಬ್ ಮಾಡ್ಕೊಳ್ಳಿ. ನಾವು ಇವಾಗ ಕದಿರಿ ಸಂತೆಗೆ ಬಂದುಬಿಟ್ಟಿದ್ವಿ. ಮಂಗಳವಾರ ಇವತ್ತು ಬೆಳಗ್ಗೆ ಐದು ಗಂಟೆಯಿಂದ ಮಧ್ಯಾಹ್ನ ಹನ್ನೆರಡುವರೆವರೆಗೂ ಇರುತ್ತೆ ಇಲ್ಲಿ. ಫುಲ್ ವೀಡಿಯೋ ಫುಲ್ ವೀಡಿಯೋ ನಾನು ಮಾಡಿದ್ದೀನಿ, ಎಲ್ಲರೂ ಫುಲ್ ವೀಡಿಯೋ ಮಾಡಿ ನೋಡಿರಿ. ಓಕೆ, ನಾನು ನನ್ನ ನಂಬರಲ್ಲಿ ಟೈಟಲಲ್ಲಿ ಇಕ್ಕಿರ್ತೀನಿ. ಏನಾದರೂ ಬೇಕಂದರೆ ನನಗೆ ಟೈಟಲಲ್ಲಿ ನಂಬರ್ ಇರುತ್ತೆ, ಆ ನಂಬರ್ಗೆ ನಾನು ಕಾಲ್ ಮಾಡಿಬಿಡಿ. ಓಕೆ ಫ್ರೆಂಡ್ಸ್, ನಾನು ವೀಡಿಯೋಗೆ ಹೋಗೋಣ, ವೀಡಿಯೋಲಕ್ಕೆ తెలిపోదాం. Okay friends, bye. Friends, welcome back to K V channel. నా పేరు వంశీ అండి. ఈ వీడియోలో వచ్చేసి అన్ని మేకలు వస్తాయి అనమాట. ప్రతి ఒక్కరు స్కిప్ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ఎట్లా చెప్పినారు అన్న ఇది? నా మేక పిల్ల ఎట్లా చెప్పారు?
దీని మూడు మేక మూడు పిల్లలు ఉన్నాయి అన్న. దీనివి ఇరవై ఆరు వేలు చెప్పు.
దీని దీని మూడు పిల్లలు ఉన్నాయా? మూడు పిల్లలని ఇరవై ఆరు వేలు. దీనికి దీనికి మూడు పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్.
రెండు పోతు పిల్లలు, ఒక కొదం పిల్ల.
ఇరవై ఆరు వేలు చెప్పినాడు. రెండు పోతు పిల్లలు, ఒకటి కొదం పిల్ల అంట. ఆ రెండు ఎట్లా చెప్పినారు మేకలు?
దీనికి రెండు పిల్లలు ఉన్నాయి, దానికి ఒక పిల్ల ఉంది అన్న.
దీనికి రెండు పిల్లలు ముప్పై రెండు వేలు చెప్పినాడు.
ఈ రెండు కలిసి ముప్పై రెండు వేలు చెప్పు. ముప్పై వేలు బేరం అవుతుంది.
ముప్పై వేలు బేరమైంది అనమాట.
ఇది వచ్చి ఇరవై రెండు వేలు బేరం.
ఓకే ఫ్రెండ్స్, ఆయన బేరం ఆడుతున్నాడు. లేదు పులిందర సంతలో కనపడిన ఆయన అనమాట. మేకలు కట్ట ఉందా అండి, ఒకసారి అడుగుదాం మనం ఎట్లా చెప్తాను అనేది. ఎట్లా చెప్పినా మేక పిల్లనా? మేక పిల్ల ఎట్లా చెప్పి? పదకొండున్నర దాని అనమాట. మేక పిల్ల వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు అండి. లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ చెప్పినాడు జత మేక పిల్ల. ఎన్ని ఉన్నాయి మొత్తంనా? ఎన్ని ఉన్నాయప్ప? ఇరవై ఉన్నాయా? ట్వంటీ ఉన్నాయంట ఫ్రెండ్స్, మొత్తం అన్నీ ఇరవై ఉన్నాయి అంటున్నారు. ఓకే, ఏడా ఉన్నాయి ఒకసారి అడుగుదాం. ఎట్లా చెప్పినారన్నా మేక పిల్ల?
మేకల
మేక పిల్ల ఎట్లా చెప్పి?
మేకల కుప్పకట్టు
కట్ట కట్ట ఎట్లా చెప్పి? కట్ట
ఎనభై ఐదు.
ఎనభై ఐదు వేలు. ఎన్ని ఉన్నాయి మొత్తము?
పది
పది ఉన్నాయా? ఐదు పిల్లలు ఐదు మేకలు. ఎంత చెప్తే కట్ట? కట్ట ఎట్లా చెప్తే?
చెప్తాను లేదా ఎనభై ఐదు.
అదే అదే ఎనభై ఐదు వేలు. ఎనభై ఐదు వేలు చెప్తున్నారండి మొత్తము. ఐదు మేకలు ఐదు పిల్లలు. కట్ట కట్ట ఎనభై ఐదు వేలు మీద చెప్తున్నాడు ది తాతయ్య. ఓకే, పట్టుకున్నాడు ఆయన, అడుగుదాము. నా మేక పిల్ల ఎట్లా చెప్తున్నా?
చూడు నేను ఏదో యాదో చూడు.
ఎట్లా చెప్తుంది మేక పిల్ల?
ఈ
ఎట్లా చెప్తుంది?
ఇది పన్నెండు, ఇది పద్మూడు, పదహైదు.
పన్నెండు, అది పదహైదా? కట్టిందే అది?
ఇదా పిల్ల తాగుతాను.
దాని పిల్లనే, తెల్ల పిల్ల దాని అంటే ఫ్రెండ్స్ పదహైదు వేలు చెప్తున్నారు. దీని పిల్ల ఇది పన్నెండు వేలు చెప్తున్నారు. ఓకే, ఇలా ఉన్నాయండి మేకలు, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినారన్నా చేతనా మేక పిల్ల? మేక పిల్ల ఎట్లా చెప్పారుపా? పదివేలు. మేక పిల్ల పదివేలు చెప్తున్నారండి. ఇవి ఎన్ని ఉన్నాయన్నా మొత్తం? ఇవి పది మేకలు పది పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. జత పదివేలు. ఓకే, దిడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినారు మేక పిల్ల ఇవి?
మనమే కదా అయిపోయి.
పదమూడు వేలతో అంట పాత లేవన్నా.
పదమూడు వేలతో అంటాం ఫ్రెండ్స్.
పదా నేను పదహారు వేలు చెప్పిన.
ఇవి ఒట్టి మేకలే, ఒట్టి మేకలే జత పదమూడు వేలు చెప్తున్నారు. ఓకే, ఇక్కడ ఒకసారి కట్ట ఉండదు, అన్ని మేకలే, పిల్లలు ఉండే.
మేకలు అయిపోక
అడుగుదాము ఒకసారి ఎట్లా చెప్తారు. ఎట్లా చెప్పినారు ఇవి? ఒట్టి మేకలు ఎట్లా చెప్తే జత అమ్మేసినారా?
అమ్మేసినామా
ఎంతకినా?
పద్నాలుగు వేలతో.
ఒట్టి మేకలేనా?
పిల్లలు పదిహేడు పిల్లలు కరికించే
పిల్లలు పదిహేడు పిల్లలు కాలు కింద ఇచ్చి జత పద్నాలుగు వేలు.
పద్నాలుగు వేలతో.
పదిహేడు వేలు కాలు కింద, పదిహేడు పదిహేడు పిల్లలు కాలు కింద ఇచ్చి జత పద్నాలుగు వేలతో అయితే అమ్మినారంట ఫ్రెండ్స్. ఈ జత మేకలు బాగానే ఉన్నాయి. మొత్తం ముప్పై ఐదు ఉన్నాయంట. బాగానే ఉన్నాయి చూడండి. బెస్ట్ రేట్ ఫ్రెండ్స్ ఇవి మాత్రం. ఓకే, ఇంకా ఇంకా పక్కనే ఉన్నాయి, ఒకసారి అడుగుదాము. ఎట్లా చెప్పినారన్నా ఇది మేక పిల్ల?
యాభై పా ఇవన్నీ కొన్నాంనా.
మేక పిల్ల ఎట్లా చెప్పిరా? కొన్నావా? ఎట్లనా? ఒకటి మేక కొంటే పిల్ల మేకనా?
అంటే ఇవి మూడు ఐదు ఎనిమిది జీవాలన్నా అవి యాభై వేలు.
ఎనిమిది జీవాలు యాభై వేలు. ఎనిమిది జీవాలు వచ్చేసి యాభై వేలతో కొన్నారంట ఫ్రెండ్స్. దేనివి ఇవి. ఓకే, ఈడ ఉండదు కట్ట, ఒకసారి అడిగి చూద్దాము. మనమేనప్పా? ఎట్లా చెప్పినారన్నా? ఎట్లా చెప్పినారప్పా మేక పిల్ల? మేక పిల్ల ఎట్లా చెప్తారు?
మేకపిల్ల చెప్తాను పన్నెండు వేలు.
పన్నెండు వేలు. పిల్ల కూడా పెద్దగానే ఉంది ఫ్రెండ్స్, చూడండి పిల్ల ఎంత మైన ఉందో. మేక పిల్ల పన్నెండు వేలతో చెప్తున్నారంట. మన ఉన్నాయి మొత్తం ఎన్ని ఉన్నాయప్పా?
ఇవి ముప్పై రెండు మేకలు, ఇరవై ఐదు పిల్లలు.
ముప్పై రెండు మేకలు ఇరవై ఐదు పిల్లలు ఉన్నాయంట ఫ్రెండ్స్. పిల్ల పిల్ల మేక వచ్చి పన్నెండు వేలు చెప్తున్నారు. చూడండి పిల్ల ఎంత పెద్దగా ఉందో, బాగానే ఉన్నాయండి. చూడండి ఒకసారి అన్నీ చూపిస్తా. ఎనిమిది అనమాట.